అమ్మ నేను చేసింది తప్పే అని చెప్పి సాగర్ అయితే వేదవతి దగ్గరికి వచ్చి ఒప్పుకుంటూ ఉంటాడు. నువ్వు చేసింది తప్పేంట్రా అని చెప్పి చెంప చెల్లుమనిపిస్తూ ఉంటుంది. అలా చెంప చెల్లుమనిపించి నువ్వు చేసింది తప్పు కాదు వెన్నుపోటు అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు మీ నాన్న నీ మీద పెట్టుకున్న నమ్మకానికి వెన్నుపోటు పొడిచావు, నువ్వు ఇలాంటి వాడివని నేను అనుకోలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక నువ్వు చేసిన ద్రోహానికి మీ నాన్నకి ఊర్లో విలువ లేకుండా చేసావు. తను కాపాడుకున్న గౌరవాన్ని మొత్తాన్ని నువ్వు ఈ పెళ్లితో మొత్తం ఇచ్చేసావు. ఇంత నీకు నువ్వు నీకోసం వాడు నా చిన్న కొడుకు వచ్చి నీకు పెళ్లి చేస్తే ఆడు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేలా చేసావు. నీ కారణంగా వాడు ఇంటికి దూరం అయ్యాడు. నీ కారణంగా మీ నాన్నకి పరువు దూరం అయిందని చెప్పి తిడుతూ ఉంటాడు. ఆ మాటలకి నర్మదా సాగర్ అయితే చాలా గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటారు. నువ్వు ఇదంతా చేస్తావని అస్సలు అనుకోలేదు. మీ నాన్న నీ మీద పెట్టుకున్న నమ్మకానికి వెన్నుపోటు పొడిచి ఇప్పుడు నేను తప్పు చేశానని ఒప్పుకుంటే అది సరిపోతుందా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక రామరాజు అయితే బాధపడుతూ ఉంటాడు. ఇక వేదవతి అయితే సాగర్తో ఇలా అనేసరికి సాగర్ అమ్మ నన్ను క్షమించు అని అయితే కాలు మీద పడుతూ ఉంటాడు. ఏంట్రా నిన్ను క్షమించేది, నువ్వు క్షమించినంత తప్పు చేయలేదు అని చెప్పి వేదవతి అయితే సాగర్ని తిడుతూ ఉంటుంది. తిడుతూ అలా పక్కకు నెట్టేసి అసలు నువ్వేమనుకుంటున్నావు, ఏమనుకుని ఇదంతా చేసావు, ఇదంతా చేసే ముందు మేము ఒక్కసారైనా నీకు గుర్తు రాలేదా అని చెప్పి వేదవతి నానా విధాలుగా తిడుతూ ఉంటుంది. మీ నాన్న ఇన్నాళ్ళు ఎవరి ముందైతే గౌరవంగా బతకాలనుకున్నాడో వాళ్ళ ముందే పరువు తీస్తావు కదరా అని చెప్పి వేదవతి అయితే అంటూ ఉంటుంది. నర్మదా సాగర్ అయితే అలా చూస్తూ ఉంటారు. రామరాజు అయితే బాధపడుతూ అలా కూర్చొని ఏడుస్తూ ఉంటాడు సాగర్ చేసిన పనికి.